news 81కు స్వాగతం. శాకంబరి దేవి అలంకరణలో అమ్మవారి దర్శనం. జగిత్యాల జిల్లా కేంద్రంలోని విద్యానగర్లో గల జయదుర్గా సేవా సమితి ఆధ్వర్యంలో దసరా శరన్నవరాత్రోత్సవాలు కనుల పండుగగా జరుగుతున్నాయి. ఈనాటితో ఆరవ రోజున అమ్మవారిని శాకంబరి దేవి అలంకరణలో భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నేపథ్యంలో సప్తశతి పారాయణం, మంత్రపుష్పం, నవగ్రహ కలశాలకు మాతలచే కుంకుమ పూజ నిర్వహించడం జరిగింది. ఇట్టి వేడుకలో అధిక సంఖ్యలో భక్తులు, భవానీ దీక్షాపరులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారని నిర్వాహకులు ముసిపట్ల లక్ష్మీనారాయణ తెలిపారు. అనంతరం అమ్మవారి ప్రసాదంగా భక్తులందరికీ అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది.
మంగళం శ్రీ కర్పూరగౌ
చేతికి తల్లి సూక్ష్మ రూపిణి మాకు మోక్షమిమ్ము. చపల చిత్తము తోడ చెంత చేతికి తల్లి సూక్ష్మ రూపిణి మాకు మోక్షమిమ్ము. సర్వలోకేశ్వరి సకల విశ్వంభరి రాజరాజేశ్వరి శరణు శరణు. సూర్య చంద్రాగ్నులే సొగసైన నీ కనులు, సూర్య చంద్రాగ్నులే సొగసైన నీ కనులు, ఓజస్సు ధృతి నీవే పరములెమ్ము. సూర్య చంద్రాగ్నులే సొగసైన నీ కనులు, ఓజస్సు ధృతి నీవే పరములెమ్ము. దిక్కులు స్తోత్రములు వేదాలు వాక్కులు, దిక్కులు స్తోత్రములు వేదాలు వాక్కులు, జ్ఞాన రూపిణి మాకు వైరాగ్యమిమ్ము. దిక్కులు స్తోత్రములు వేదాలు వాక్కులు, జ్ఞాన రూపిణి మాకు వైరాగ్యమిమ్ము. సర్వలోకేశ్వరి సకల విశ్వంభరి రాజరాజేశ్వరి శరణు శరణు. సర్వలోకేశ్వరి సకల విశ్వంభరి రాజరాజేశ్వరి శరణు శరణు. రాజరాజేశ్వరి శరణు శరణు. రాజరాజేశ్వరి శరణు శరణు. జై బలో అంబే మాతాకి.
జగదోద్ధారిణి విఘ్న వినాశిని, జగదోద్ధారిణి విఘ్న వినాశిని, స్థిర సుఖదాయని మాతా జనని, స్థిర సుఖదాయని మాతా జనని, అంబరాజ రాజేశ్వరి జగన్మోహిని, జగదంబే మంగళ కారిణి, జగదంబే మంగళ భారతి అంబరాజరాజేశ్వరి జగన్మోహిని అఖిలాండేశ్వరి చాముండేశ్వరి అఖిలాండేశ్వరి చాముండేశ్వరి శ్రీ భువనేశ్వరి మాతా జనని శ్రీ భువనేశ్వరి మాతా జనని అంబరాజరాజేశ్వరి జగన్మోహిని కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కంచి కామాక్షివి మధుర మీనాక్షివి కాశీ విశాలాక్షి మాతా జనని కాశీ విశాలాక్షి మాతా జనని అంబరాజరాజేశ్వరి జగన్మోహిని అంబరాజరాజే.
తేజస్వినామధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకి రాజాధిరాజ్ఞి యోగిరాజ్ఞి పరబ్రహ్మ స్వరూపిణి జగదాలయపుర నివాసిని శ్రీ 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 జగదాంబ విశ్వపాలిని మాతా కీ జై. బోలంబే మాతా కీ జై.
ఫణిభూషణ్ గారు అక్కడ మన ఎంట్రన్స్ లో ఉన్నారు. ఆ భవనుల దగ్గర మీ పేర్లు నమోదు చేయించుకోవాలని కోరుకుంటున్నాను. ఇట్టి కార్యక్రమాన్ని విజయవంతంగా చేయాల్సిందిగా కోరుతున్నాను. జై భవాని.
అంటే
అయిపోయినా కూడా పెడతారు ఒకరోజు ఓడి బియ్యం వండుతారు.